Hello friends, welcome to Mee Guntur Ammayii. ఇవాల్టి స్పెషల్ ప్యూర్ వెజ్ బుర్జీ. అవును, it's pure veg recipe. వేడి అన్నంతో, రోటీస్తో ఫ్యాబులస్గా ఉంటుంది. ఇది చూడటానికి, తినడానికి అంతా ఎగ్తో చేసినట్లుగానే అనిపిస్తుంది. But it's not a egg, it's must try recipe అంటాను. ముందుగా 4 స్పూన్ల శనగపిండి తీసుకోండి. దానికి 1.5 స్పూను బియ్యం పిండి తీసుకోండి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు వంట సోడా, తగినన్ని నీళ్లు పోసి దోశపిండి కంటే కాస్త జారుగా ఉంచుకోండి. ఇప్పుడు ప్యాన్లో 4 టీ స్పూన్ల నూనె వేసుకొని జీలకర్ర, అది వేగాక అర టీ స్పూన్ అల్లం తురుము, 2 రెబ్బల కరివేపాకు, 1 కప్పు ఉల్లిపాయ తరుగు వేసి 2 నిమిషాలు వేపాలి. ఉల్లిపాయలు పింక్ కలర్లోకి మారుతున్నప్పుడు 2 చీల్చిన పచ్చిమిరకాయలను, రుచికి సరిపడా సాల్ట్ వేసి వేపండి. ఆ తరువాత 2 టమాటాల తరుగు వేసి 2 నిమిషాలు వేపండి. ఆ తరువాత జీలకర్ర, ధనియాలు, మెంతులు, పసుపు కలిపిన సంబారును కారం వేసి కలపాలి. టమాటాలు మెత్తబడగానే చాలు. ఆ వెంటనే కలిపి ఉంచుకున్నటువంటి శనగపిండిని మరోసారి కలిపి ప్యాన్ అంతా వేసేయండి దిబ్బ రొట్టెలాగా. తరువాత అంచు వెంట స్పూన్ నూనె, పైన మరో టేబుల్ స్పూన్ నూనె వేసి కేవలం మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టి శనగపిండిని నిదానంగా ఉడకనివ్వాలి. పిండి పోసిన తర్వాత ఒక 3-4 నిమిషాల తర్వాత గరిటెతో అక్కడక్కడ చిన్న హోల్స్ చేసుకోండి. దీని వలన పిండి లోపల దాకా చక్కగా కుక్ అవుతుంది. శనగపిండి ఉడకడానికి సమయం పడుతుంది. ఈ రెసిపీకి నాన్ స్టిక్ ప్యాన్ బెస్ట్. కాస్త ఆయిల్ తక్కువలో అయిపోతుంది. ఇప్పుడు నెమ్మదిగా ఫ్లిప్ చేసుకోండి. చూడండి, శనగపిండి లోపలంతా ఉడికిపోయింది. ఇప్పుడు పిండి ముద్దను చిన్న చిన్న ముక్కలుగా అట్లకాడతో కట్ చేసుకోండి. ఆ తర్వాత మంట హై ఫ్లేమ్లో పెట్టి నెమ్మదిగా కలుపుతూ శనగపిండి చెమ్మ ఆరిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. గరిటె పెట్టి ఎక్కువగా కలిపితే సన్నగా రవ్వ రవ్వగా అయిపోతుంది. కాబట్టి ఎక్కువగా కలపకూడదు. శనగపిండిలో నీరు ఇనికిపోయి పిండి క్రిస్పీ అవుతుంది. గుర్తుంది కదా, మీడియం టు హై ఫ్లేమ్లో కుక్ చేయాలి. ఇంకా ఇప్పుడు పచ్చిమిర్చి తరుగు, కొత్తిమీర తరుగు వేసి కొంచెం అరచక్క నిమ్మరసం కూడా వేయాలి. అంతే, ఈజీ అండ్ సింపుల్ రెసిపీ.